నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. నెల్లూరు జిల్లా సైదాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ఏపీ హంస సర్వసభ్య సమావేశం రాష్ట్ర అధ్యక్షులు అరవ పాల్ సూచనల మేరకు జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు, జిల్లా general secretary B Kamal Kiran, medical ఆఫీసర్లు doctor D Janardhan, doctor B Sravani అధ్యక్షతన ఏపీ హంస health administration medical services association Gudur తాలూకా అధ్యక్షురాలుగా జోగి పద్మ, తాలూకా అసోసియేట్ ప్రెసిడెంట్గా కె శ్రీహరి, తాలూకా సెక్రటరీగా సిహెచ్ సుజిత్ కుమార్, తాలూకా ట్రెజరర్గా వి సుప్రజ, ఆర్గనైజింగ్ సెక్రటరీ పి విజయలక్ష్మి ప్రవీణ, పబ్లిసిటీ సెక్రటరీ ఎస్కే అబీదా, వైస్ ప్రెసిడెంట్లు బి అనూష, కె జ్యోతి, కె అరుణ, ఎన్ పెంచల సుబ్బయ్య, ఎల్వి శేషమ్మ, మహిళా వింగ్ సెక్రటరీ ఎస్ ఆదిలక్ష్మి, జిల్లా జాయింట్ సెక్రటరీలు శ్రీనివాసులు, రాజేష్ తదితరులను జిల్లా ట్రెజరర్ ఎండి మజహారుల్లా, వైస్ ప్రెసిడెంట్ టి రాజయ్య ఆధ్వర్యంలో ఎలక్షన్ ప్రాసెస్ నిర్వహించి ఎన్నిక చేయడం జరిగింది. అనంతరం కార్యక్రమం ఉద్దేశించి హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు మాట్లాడుతూ, వైద్య మరియు ఆరోగ్య శాఖలో గుర్తింపు పొందిన మొదటి సంఘం ఏపీ హంస అని, ఉద్యోగుల డిమాండ్ల సాధనలు కృషి చేసే నాయకత్వాన్ని, నిజాయితీగా సేవలందించే ఉద్యోగులను మాత్రమే ఆహ్వానించడం జరుగుతుందని అని అన్నారు.
నిర్వీర్యం అవుతాయో ఈ ఏపీ హంస రికగ్నైజేషన్ వచ్చి ఇది బలపడితే అనే ఉద్దేశంతో ఒక సెటిల్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఒక అంగడో లేకపోతే ఇంకొక రెండు మూడు ఎక్కువ ఉన్న సెటిలర్స్ పక్కన ఎవరన్నా సెటిల్ అవ్వాలన్నటువంటి వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు. ఆ క్రమంలో డాక్టర్స్ అంటూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ఉంది కాబట్టి డాక్టర్స్ని తప్పించి పెట్టండి అని చెప్పి గవర్నమెంట్ దగ్గరికి పర్మిషన్ పోయినప్పుడు అది డాక్టర్స్ని తప్పించారు. రెండో క్రమంలో అసలు వీళ్ళకి రికగ్నైజేషన్ ఆపండి అని చెప్పి మళ్ళీ ఇంకో రెండు లెటర్లు పెట్టారు. అది కూడా కంప్లీట్ చేసుకొని రావడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ కూడా ఏంటంటే డాక్టర్స్ కూడా మేము యాడ్ చేస్తాం, ముందు రికగ్నైజేషన్ తీసుకోండి, గుర్తింపు తీసుకోండి, తర్వాత చేస్తామని చెప్పి చెప్పారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ హెల్త్ అడ్మినిస్ట్రేషన్ ఏపీ హంసగా రికగ్నైజేషన్ రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో అధికారులు కానీ, ఉద్యోగులు కానీ, డాక్టర్లు కానీ ఒక రూపాయి తీసుకునేది ఉండదు. ఫుల్ టైం సర్వీస్ చేస్తాం, ప్రతి వాళ్ళ దగ్గర మాట పడతాం, ప్రతి ఉద్యోగ సంఘంలో మనం నాయకత్వం చేస్తున్నాం, మనం ప్రతి ధర్నాలు నిరసనలు అన్నీ చేస్తాం. అదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కొన్ని డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ మొత్తం కలిసి పది మంది ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కలిసి పదివేల ఇరవై మంది ఉంటారు. వాళ్ళు మన అందరినీ శాసిస్తుంటారు, మనమేమో పనివాళ్ళలాగా పనిచేస్తుంటాము, వాళ్ళు మాత్రం మనం పూర్తిగా శాసిస్తూ ఉంటారు.
ఇది జరుగుతున్న క్రమం ముప్పై నలభై సంవత్సరాలుగా. వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులందరూ ప్రతి అసోసియేషన్లో చిన్న చిన్న పోస్టులో మగ్గటం తప్పితే ఏదన్నా సమస్య వస్తే వేరే వాళ్ళ దగ్గర పోయి చేతులు పెట్టడం, లంచాలు తీసుకునేవాళ్ళు ఇంకోటి తీసుకునేవాళ్ళు వాళ్ళేమో వాళ్ళ దగ్గర పోయి మనం అడుగుతాం. మనం ఏది రూపాయి తీసుకోము, నలుగురు సహాయం చేస్తాం, సర్వీస్ ఫుల్ టైం సర్వీస్ చేస్తాం. మనం మాత్రం ఇండివిజువల్గా ఒక లీడర్గా ఎదగలేని క్రమం. ఈ విధంగా ఉండకూడదు. డాక్టర్స్ పారామెడికల్ కంబైన్డ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఏపీ హంస.
గిద్దలూరు, సైదాపురం మెడికల్ అందరి స్టాఫ్కి మా హంస తరఫున నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు గారి తరఫున అందరికీ ధన్యవాదాలు. అలాగే ట్రెజరర్, జిల్లా ట్రెజరర్ మజరుల్లా గారు వచ్చున్నారు. కాకపోతే ఇప్పటికి అనేక సంవత్సరాలుగా మనం అనేక యూనియన్ యూనియన్లో ఉన్నాము. ఏ యూనియన్లో ఉన్నా మనకే తెలియదు. ఎవరు వస్తే వాళ్ళు యూనియన్లో సభ్యత తీసుకోవడం, ఉండడం, వాళ్ళ వల్ల మనకు ఉపయోగం లేకపోవడం, కొన్నిటి గుర్తింపు ఉండడం, కొన్నిటి గుర్తింపు లేకపోవడం. ఇప్పుడు అనేక పర్యాయాలు మనం చూసే ఉంటాం. మీ సర్వీసులో అందరూ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ అందరూ. మ్యాక్సిమం నేను అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్య కొత్తగా వచ్చిన వాళ్ళు కాబట్టి నేను గిద్దలూరు పిహెచ్సిలో రెండు వేల పంతొమ్మిది దాకా సైదాపురం మండలం గిద్దలూరు గిద్దలూరు పొదలకూరు తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో సిహెచ్ఓగా మండలూరు పిహెచ్సి పోవడం జరిగింది. కొత్తగా ఈ మధ్య సచివాలయం వాళ్ళు కానీ ఇక్కడ వన్ not four G నూట నాలుగు జీవో ప్రకారం వచ్చినప్పుడు అందరూ కొంతమంది తెలిసి ఉండొచ్చు. కాకపోతే ఒక యూనియన్ మంచిదై ఉండాలి. అందులో జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మంచి నాయకత్వం ఉంటే మనం పనిచేస్తూ కూడా ఈరోజు medical and health department, revenue కానీ ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ వాళ్ళు పని చేయకపోగా మనం చేసి కూడా మనం గుర్తింపు లేక చిన్న చిన్న విషయాలకి మనకు మెమోలు ఇష్యూ చేయడం, కొద్దిగా భయపెట్టడం జరుగుతుంది. కాబట్టి యూనియన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే, లీడర్స్ కూడా మనకు మంచి వాళ్ళే ఉంటే మనందరికీ న్యాయం జరగదు ఉద్దేశంతో రాష్ట్ర అధ్యక్షుడు అరవై పాల్ గారి అధ్యక్షతన ఈరోజు నెల్లూరు జిల్లాలో కానీ మొత్తం పాత పదమూడు జిల్లాలు, కొత్త ఇరవై ఏడు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జిల్లా అధ్యక్షులు ఏర్పాటు చేయడం, అందులో మంచి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా మీ మీ పిహెచ్సిలో సచివాలయం వాళ్ళు కూడా మనకు కాకపోతే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి రెగ్యులర్గా ఉండే ఎంప్లాయీలు మాత్రం యూనియన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఫర్దర్గా కూడా కాంట్రాక్ట్ బేస్ వాళ్ళు కూడా తీసుకోమని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు కాకుండా మీ పిహెచ్సిలో ఉండే వాళ్ళందరికీ సచివాలయం సిబ్బంది కూడా వాళ్ళకు కూడా మన సభ్యత్వం కట్టించి మన యూనియన్ ఎప్పుడైతే మనం సభ్యత్వం కడతామో దానికి మనం రైట్స్గా అడగవచ్చు. మనకి ఏ సమస్య వచ్చినా మీలో నేను ఒక యూనియన్ సభ్యురాలిని కాబట్టి, సభ్యుడిని కాబట్టి మనం మీ తాలూకా టు సీటు, తాలూకా టు జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా మనం అడిగే హక్కు ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసి చేయండి. రెండోది ఏంటంటే ఈ మధ్య రీసెంట్గా మీరు చూశారు, మన కమిషనరు మనకు జీరో డెలివరీస్ చేశారని ముగ్గురు కాంట్రాక్ట్ బేస్ వాళ్ళు అవుట్ సోర్సింగ్ టెర్మినేషన్ అంటే అడగడం కూడా అడగడం లే, జీరో డెలివరీ ఎందుకు కావడం లేదు, అక్కడ ఇంటీరియర్ ప్లేస్లో ఉంది, ఆ పిఎస్ యొక్క పరిస్థితి ఏంది, దాని మీద ఒక ఎంక్వైరీ చేసి యాక్చువల్గా అక్కడ స్టాఫ్ నర్సులు తక్కువ ఉందా లేదా అనేది ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు టెర్మినేషన్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి పని చేస్తూ కూడా అక్కడ డెలివరీ కాకపోతే మనం టెర్మినేషన్ చేయాలా, ఎందుకు చేయాలా, మనం ఏమైనా పని చేయకుండా ఉన్నాం, అక్కడ అది ఎక్కడ ఉందో అడవుల్లో ఉంది, అక్కడికి రావాలంటే ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ అక్కడ వస్తుంది, వస్తుంది ఉందా లేదో చూసుకోవడం. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు ఈ విషయం మీద మన ప్రకా బాపట్లలో జరిగినప్పుడు వెంటనే స్పందించి మన చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు దగ్గర తీసుకుపోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మళ్ళీ అట్లా టెర్మినేట్ చేయకూడదనే ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్. భవిష్యత్తులో ఎన్నైనా జరగవచ్చు కాబట్టి మనం అంతా కలిసికట్టుగా ఒక యూనియన్లో ఉండి మనకు ఏ చిన్న సమస్యలు ముందు మనం పనిచేయాలా, పనిచేసిన తర్వాత కూడా మనకు సమస్యలు వస్తాయి. హెల్త్ డిపార్ట్మెంట్ ప్రత్యేకత అది. పని చేయకుండా చేస్తేనే కూడా సమస్యలు వస్తుంటాయి. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి మన జిల్లా జిల్లా అధ్యక్షులు సుధాకర్ సార్ గారు చెప్పినట్టు అదే అదేవిధంగా మీరు మీ మండలంలో కానీ మీ తాలూకా బాడీలో మంచి వాళ్ళని ఎన్నుకొని మీకు ఏదైనా చిన్న సమస్యలు వచ్చినప్పుడు తాలూకాలో పరిష్కరించేదానికి కృషి చేయండి. కానప్పుడు జిల్లాకి తెలవండి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో తెలుస్తాం. కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి మరి మీ అందరూ ఇక్కడ తాలూకా బాడీ ఏర్పాటు చేయాలా, మీ అందరూ మాట్లాడాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
రవి రవి ఫోన్ తీసుకో మజరుల్లా ఒకసారి. Thank you very much sir.